ప్రస్తుతం కేంద్రపాలిత ప్రాంతంగా ఉన్న లడఖ్ రాష్ట్ర ప్రతిపత్తినివ్వాలని డిమాండ్పై చర్చించ చర్చించడానికి కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. రాజ్యాంగం ఆరో షెడ్యూల్లో చేర్చాలని, లడఖ్ ప్రజలకు ఉద్యోగాల కోసం ప్రత్యేకంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు చేయాలని అక్కడి ప్రజలు కోరుతున్నారు. లడఖ్కు చెందిన Apex Body of Leh, Kargil Democratic Alliance ప్రతినిధులతో ఢిల్లీలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి నిత్యానంద రాయ్ చర్చలు జరిపారు. ఆయా డిమాండ్ల పరిశీలనకు సంయుక్త ఉపసంఘాన్ని ఏర్పరచాలని నిర్ణయించారు. దీంతో మంగళవారం నుంచి నిరాహార దీక్ష జరపాలన్న నిర్ణయాన్ని ప్రస్తుతానికి వాయిదా వేసుకుంటున్నట్టు ఏబిఎల్ కేడీఏ ప్రతినిధులు తెలిపారు. జమ్మూ కాశ్మీర్లో అంతర్భాగంగా ఉన్న లడఖ్ రెండు వేల పంతొమ్మిదిలో రాజ్యాంగ అధికరణం రెండు వేల రాజ్యాంగ అధికరణం మూడు వందల డెబ్బై రద్దు తర్వాత శాసనసభ లేని కేంద్రపాలిత ప్రాంతంగా మారింది. జమ్మూ కాశ్మీర్ను శాసనసభ ఉన్న కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించారు. ఒకే లోక్సభ నియోజకవర్గంగా ఉన్న లడఖ్ను కార్గిల్, లేహ్ అని రెండు లోక్సభ నియోజకవర్గాలుగా మార్చాలని ఏబిఎల్ కేడీఏలు డిమాండ్ చేస్తున్నాయి. రాష్ట్ర ప్రతిపత్తి ఇస్తే సొంత అసెంబ్లీ ఏర్పడుతుంది. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇది యూనియన్ టెరిటరీ అయింది. ఆ సందర్భంగా ఒకటి పార్లమెంట్లో యువ ఎంపీ, లడాక్ ఎంపీ ఇచ్చిన స్పీచ్ పార్లమెంట్ చరిత్రలోనే అత్యద్భుతమైనటువంటి స్పీచ్గా అందరూ వర్ణించిండ్రు. సో భారతదేశానికి తలమానికమైనటువంటి లడాక్ ప్రాంతం బుద్ధ ఆరామాలకు, తర్వాత ప్రకృతి శోభకు నిలయం. దానికి రాష్ట్ర ప్రతిపత్తి ఇచ్చి దాన్ని ఒక మంచి స్టేట్గా తీర్చిదిద్దితే అది ఎంతో అభివృద్ధి చెందే అవకాశం ఉన్నది. చూద్దాం.